హలో హాయ్ అందరికీ, నేను మీ Hemakshi Rao. Welcome back to Hemakshi Rao channel. ఈరోజు మన వీడియోలో టేస్టీ అండ్ హెల్దీగా పల్లి చట్నీని ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మార్కెట్లో దొరికినట్లే క్రంచీగా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎలా తయారు చేయాలో చూపిస్తా, వచ్చేయండి. ఇప్పుడు నేను రెండు కప్పుల పల్లీల్ని తీసుకున్నాను. ఇవి గ్రామ్స్లో చెప్పాలంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. పల్లీలని వేపేటప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ పల్లీల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి. పల్లీలు ఎంత క్రిస్పీగా వేగితే పల్లీ చిక్కి అంత క్రిస్పీగా వస్తాయి. ఫ్లేమ్ని లో లోలో పెట్టుకొని వేయించుకుంటే పల్లీ లోపల వరకు వేగుతుంది. ఫ్లేమ్ని హైలో పెట్టుకుంటే పల్లీలు పైన కలర్ వస్తుంది, కానీ లోపల పచ్చిగా ఉండిపోతాయి. పల్లీలు వేగిన తర్వాత పొట్టు చాలా ఈజీగా వస్తుంది. పల్లీలు ఇక్కడ వేగిపోయాయి. ఇలా పైన పొట్టు వచ్చేస్తుంది. ఇది పల్లీలు ఇక్కడ వేగిపోయాయి. డౌట్లా అనిపిస్తే ఒక పల్లీ తీసుకొని ఇలా నలిపినట్లయితే పొట్టు వచ్చేస్తుంది. ఇలా వచ్చినట్లయితే ఇది రెడీ అయినట్లేని. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇది చల్లగా చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత దీనిపైన పొట్టుని తీసుకోవాలి. పల్లి పైన పొట్టుని తీసుకోవడానికి చేత్తో రబ్ చేస్తూ పల్లి పైన పొట్టుని తీసుకోవచ్చు. లేకపోతే అడుగున ఫ్లాట్గా ఉన్న గిన్నెను తీసుకొని దాంతో లైట్గా ప్రెస్ చేస్తూ పొట్టుని సపరేట్ చేసుకోవచ్చు. అలానే పల్లీలు రెండు ముక్కలుగా అవ్వాలి. ఆ విధంగా లైట్గా ప్రెస్ చేస్తూ పొట్టుని సపరేట్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయడం వలన చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. అప్పుడు ఈ పల్లి చెక్కీకి అది అంతగా బాగోదు. ఇలా లైట్గా చేయడం వలన పైన పొట్టంతా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మధ్య మధ్యలో చేత్తో నలుపుకుంటే ఆ మిగిలిన వాటికి కూడా వచ్చేస్తాయి. ఇలా పూర్తిగా వచ్చిన తర్వాత ఒకసారి పొట్టుని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసిన తర్వాత.
రెండు ముక్కలు వచ్చాయో లేదో చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో నేను ఒక కప్పు పల్లీలకి నేను ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. అదే నేను గ్రామ్స్లో చెప్పాలి అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. వన్ స్పూన్ వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్ని తీసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం గీని వేసుకోవాలి. ఇలా గీ వేసుకొని ఆ ప్లేట్కి పూర్తిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేయడం వలన ప్లేట్లో నుంచి మనకి ఆ పల్లి చెక్కి అనేది బయటికి బాగా ఊడి వచ్చేస్తుంది. ఇక్కడ మెల్ట్ అయిన తర్వాత ఇందులో నలకలు అనేవి, డస్ట్ అనేది ఏదైనా ఉంటే ఇక్కడ ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేస్తూ ఉండాలి. అలానే ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అనేది అస్సలు పెట్టుకోకూడదు, పాకం అనేది మాడిపోతూ ఉంటుంది. అందుకని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ కలర్ కొంచెం చేంజ్ అయింది కదా, ఇలా కాకుండా ఇది ఇంకా కొంచెం క్రీమీ స్ట్రక్చర్లో వస్తుంది. అప్పుడు ఇది రెడీ అయినట్లు. ఇక్కడ చెక్ చేసుకుంటే ఇది ఇంకొంచెం సాగుతుంది కదా, ఇలా రాకూడదు. పాకాన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా పాకం దగ్గరయ్యే కొద్దీ లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. పాకం దగ్గర అయ్యే కొద్దీ కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ కొంచెం చెక్ చేస్తున్నాను. ఈ పాకం అనేది ఇలా టంగ్ అని సౌండ్ వస్తుంది కదా, చాలామంది ఇది పాకం రెడీ అయిపోయినట్లేని అనుకుంటారు, కానీ అలా కాదు. ఇది బయట మార్కెట్లో దొరికే పల్లి చెక్కిలాగా కావాలి అంటే ఇది అప్పడం విరిగేటట్టు ఇలా చేత్తో పట్టుకొని ఇలా నొక్కితే విరిగినట్లయితేనే పాకం రెడీ అయినట్లు. ఇది అరిసెల పాకానికి కరెక్ట్గా సరిపోతుంది, కానీ పల్లి చెక్కికి ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని చూస్తున్నాము. ఇలా చెక్ చేసి చూసినప్పుడు ఇలా నొక్కితే విరగాలి. ఇలా విరిగింది అంటే పాకం రెడీ అయినట్లేని. ఈ స్టేజ్లో కొంచెం ఇలైచి పౌడర్ని వేసుకోవాలి, అదే యాలక పౌడర్ని వేసుకోవాలి. నేను మర్చిపోయాను. అలా వేసుకున్న తర్వాత పల్లీల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఇందులో ఒక స్పూన్ గీని వేసుకోవాలి. ఇలా వేసి బాగా కలుపుకోవాలి. గీ అలానే ఇలైచి పౌడర్ కూడా ఆప్షనల్. నేను ఇక్కడ వేసుకున్నాను, కానీ ఇక్కడ వేయకూడదు ఇలైచి పౌడర్ అనేది. ఇక్కడ వేయడం వలన అస్సలు కలవదు, పాకంలో వేసుకుంటేనే బాగా కలుస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఈ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని వెంట వెంటనే రౌండ్గా కావాలంటే రౌండ్గా, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నేను దీన్ని రోటీ కర్ర ఉంటుంది కదా, దానికి ఆయిల్ని అప్లై చేసుకొని దాంతో కూడా ఇలా రోల్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బౌల్ తీసుకొని దానికి కొంచెం గీ రాసి దాంతో స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ వేడిగా ఉండేటప్పుడే కొంచెం వేడిగా ఉంది అన్నప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత అస్సలు కట్ చేసుకోలేము. ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి. అలానే ఇలా కట్ చేసుకోకుండా లడ్డూల్లా కూడా చుట్టుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా ఉంటుంది కదా పిల్లలు తినడానికి కూడా. ఇలా పూర్తిగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా కూల్ అయ్యేంత వరకు విడిచిపెట్టేయాలి. ఇలా కూల్ అయ్యేంత వరకు విడిచిపెట్టడం వలన ఈ చెక్కి అనేది ప్లేట్లో నుంచి చక్కగా ఊడి వచ్చేస్తుంది. ఇది ఇక్కడ చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, క్రంచీగా. ఇలా కట్ చేస్తే కట్ అయిపోతుంది. ఇలా వస్తేనే మీకు బయట మార్కెట్లో దొరికేలాగా ఉంటాయి. ఇది ప్లేట్ నుంచి ఊడి రాలేదు అంటే ఈ ప్లేట్ని లైట్గా వేడి చేసినట్లు అయితే ఈ పల్లి చెక్కీలు ఈజీగా వచ్చేస్తాయి.
ఇంట్లోనే ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.